Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
తలవంచి ఎరుగడు, తలపడితే వదలడు. తనని తాను శిల్పంలా చెక్కుకొని తమిళనాట స్టార్ హీరోగా మారిన నటుడు dhanush అప్పుడప్పుడు Telugu ప్రేక్షకులకు తను నటించిన సూపర్ హిట్ చిత్రాలను అందిస్తూ ఇక్కడ క్రేజ్ సంపాదించుకున్నాడు. ప్రస్తుతం శేఖర్ కమ్ముల దర్శకత్వంలోనూ నాగార్జునతో జతకట్టి కుబేరుడు అనే సినిమాను చేస్తున్నాడు. ఈ చిత్ర షూటింగ్ సమయంలోనూ ఒక డంప్ యార్డ్లోనూ ఎక్కువసేపు గడిపి అభిమానుల మన్ననలు పొందటం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏ పనైనా కష్టపడి ఇష్టపడి చేస్తే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు అనడానికి dhanush ఒక మంచి ఉదాహరణ. తన బాడీని, బాడీ లాంగ్వేజ్ని ప్రత్యేకంగా తయారు చేసుకుంటూ Cinema సినిమాకి తనదైన ముద్ర వేస్తూ దూసుకుపోతున్నాడు. ఇప్పుడు raayanగా థియేటర్స్లో సందడి చేయనున్నాడు. ఈ సినిమాకు Dhanushే స్వీయ దర్శకుడు కావటం విశేషం. ఇది జూన్ పదమూడున రానుంది. ఇటీవల చిత్ర బృందం తొలిపాటను విడుదల చేసింది. Dhanush పాత్ర శక్తియుక్తుల్ని, గుణగణాల్ని వర్ణిస్తూ చంద్రబోస్ రాయిగా ఏఆర్ రెహమాన్ స్వరపరిచిన తలవంచి ఎరగడే తలదించి నడవడే తలబడితే వదలడే తన పేరు విజయుడే అనే ఈ సాంగ్ ఇప్పుడు వైరల్ అవుతుంది.